హాయ్ అండి అందరికీ. ఈరోజైతే నేను గులాబీ మొక్కలు తెచ్చుకున్నాను కదండి, అవి నాటుకోవడానికి మట్టిని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇగో గులాబీ మొక్కలు పెట్టుకోవడానికి టబ్బు, ఇవి బకెట్లు కూడా తీసుకున్నాను అనమాట. నా దగ్గర మట్టి లేదు కాబట్టి ఇవి పాత కుండీలలో మట్టి అండి. ఇదిగో ఈ గంపలల్లో ఉండే మట్టిని ఇప్పుడు ఖాళీ చేసి దీంట్లో మంచిగా మనం ఇగో కోకోపీట్ అయితే కలుపుకొని కొంచెం వర్మీ కంపోస్ట్ అండి, ఇవి కలుపుకొని మిక్సీ చేసుకొని మనం వీటిలలో పెట్టుకున్న తర్వాత మంచిగా మనం అవి గులాబీ మొక్కలు అయితే నాటుకుందామండి. ఇదిగో చాలా బాగుందండి ఇది వర్మీ కంపోస్ట్ కదా. ఇది ఇగో ఈ కోకోపీట్ అయితే మిక్సీ చేసుకుందామండి. ఇది పాత మట్టియే కాబట్టి ఇది మంచిగా మట్టి కూడా చాలా గుల్ల గుల్లగా ఉందండి. కానీ మళ్ళీ మనకు మంచిగా మొక్కలు ఎదిగి మంచిగా పువ్వులు రావాలంటే వీటికి మంచిగా మనం కొంచెం పోషకాలు ఇస్తేనే కదండి మళ్ళీ మొక్కలు మంచిగా హెల్తీగా పెరుగుతాయి. అందుకోసమనే నేను కొంచెం కోకోపీట్ అయితే కలుపుతున్నా అండి. ఇందులో మనం చెట్టు నాటుకునేటప్పుడే మంచిగా కొంచెం కోకోపీటు కొంచెం వర్మి కంపోస్ట్ కలిపి పెట్టుకుంటే మనం మొక్కలకు మళ్ళీ ఇట్లా ఎరువులు అయితే వేయాల్సిన అవసరం ఉండదండి. కొంచెం మనం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ చేసుకుంటాం కదా, అవి ఇస్తే మంచిగా పువ్వులు మంచిగా పూల చెట్లకి పువ్వులు మంచిగా వస్తాయండి. గులాబీ మొక్కలే కానీ మందారాలు కానీ అన్నింటికి మంచిగా పువ్వులు అయితే మంచిగా పూస్తాయి. అలాగే మళ్ళీ మనం కాయగూరలకు కూడా మనం మళ్ళీ మళ్ళీ చెట్లు నాటుకునేటప్పుడే నారు పెట్టుకునేటప్పుడే కంపోస్ట్ కానీ ఇస్తే మనం మళ్ళీ కూడా పెట్టుకోవాల్సిన అవసరం ఉండదండి. ఇవి మంచిగా మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే సరిపోతుంది. ఇదిగో చూడండి, ఇదిగో మంచిగా వానపాములు అయితే ఎంత బాగున్నాయి చూడండి వర్మీ కంపోస్ట్లో. ఇదిగో ఇవి విసర్జించే విసర్జకాలే మనకు చెట్లకి మంచిగా పోషకాలుగా మంచిగా ఉపయోగపడతాయండి. ఇదిగో చూడండి, ఇవి మంచిగా చాలా బాగున్నాయి, పెద్ద పెద్ద ఉన్నాయి. ఇవే ఒకటికొకటి మనకు మన చెట్లు నాటుతాం కదా, ఇవి మన గార్డెన్కి మంచిగా చెట్లకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయండి. నేనైతే కొంచెం అయితే కలుపుతున్నా అండి. ఇదిగో ఈ కంపోస్ట్ అయితే నేను ఒకసారి వీడియోలో చెప్పాను కదా, ఊరు నుంచి తీసుకొస్తున్నాను. అక్కడ మంచిగా ప్యూర్గా అయితే దొరుకుతుందండి. నాకు ఇట్లా కంపోస్ట్ తయారు చేసుకోవడానికి లేదు, నేను చేయలేనండి, కాబట్టి నేను బయటనే తీసుకుంటాను ఈ కంపోస్టు. కాకపోతే మన కిచెన్ వేస్ట్లో వచ్చేటివి ఉంటాయి కదా, ఆ కిచెన్ వేస్ట్లో వచ్చే కిచెన్ వేస్ట్ని లిక్విడ్ రూపంలో వాటిని వాటర్లో డైల్యూట్ చేసి మంచిగా 24 అవర్స్ 3 డేస్ అట్లా ఉంచేసి అయితే నేను అవే పోస్తుంటాను చెట్లకి.
కాబట్టి నేను మొక్కలు నాటుకునేటప్పుడే ఇట్లా మంచిగా కంపోస్టు అన్ని ఎరువులన్నీ కలిపి పెట్టుకుంటానండి. ఇదిగో ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి చూడండి. ఇదిగో వానపాములు, ఇవి చాలా బాగా మన గార్డెన్కి చాలా ఉపయోగం పడతాయండి. ఇవి విసర్జించే విసర్జకాలు మన చెట్టుకి చాలా బలాన్ని ఇస్తాయి అన్నమాట. అందుకోసమనే ఈ గార్డెన్లో మంచిగా ఇవి ఉంటే ఇవే మంచిగా ఎక్కువ అయిపోతాయండి. ఒకటికి ఒకటికి మంచిగా అవే ఇంప్రూవ్ అయ్యి చాలా ఎక్కువ అయితే అవుతాయి అన్నమాట. అందుకోసమనే చెప్తున్నా. ఈ మట్టిని అయితే మిక్సీ చేసుకుందామండి. మనం కొంచెం కోకోపీట్ వేసుకున్నాను, వర్మీ కంపోస్ట్ వేసుకున్నాను కదండి. దీంట్లో నేను కొంచెము నా దగ్గర ఎప్సమ్ సాల్ట్ ఉందండి, ఇది కూడా మంచిగా కొంచెం వేసుకుంటాను. కొంచెం మొక్కలు మంచిగా బలంగా ఎదుగుతాయి కాబట్టి నేను కొంచెం ఇందులో అయితే వేస్తున్నా అండి. నా దగ్గర ఇప్పుడు వేపపిండి అయితే లేదండి. వేపపిండి మొక్కలు మట్టి కలిపేటప్పుడు వేయకపోయినా మనం చెట్లు పెట్టిన తర్వాత కూడా మనము వేపపిండి వేసుకుంటే మనం వాటర్ పోస్తాం కదా, అది లోపలికి మట్టిలో అయితే కలిసిపోయి మన చెట్టుకి చాలా బలాన్ని అయితే ఇస్తుందండి. అందుకోసమని నేను అది వేపపిండి తెచ్చుకున్న తర్వాత నేను మళ్ళీ వేసుకుంటా అండి. ఇప్పుడైతే నా దగ్గర లేదు కాబట్టి నా దగ్గర ఉన్న వాటితో మొక్కలు అయితే నాటుకుంటున్నా అండి. ఈ మట్టికి ఇది సరిపోతుందండి. నేను ఎప్పుడైనా అది ఎర్రమట్టి గార్డెన్ సాయిల్ అయితే రెండో వంతు వేస్తాను. ఒక వంతు కోకోపీట్, ఒక వంతు వర్మీ కంపోస్ట్ అయితే వేసి మిక్సీ చేసుకుంటా అండి. కాబట్టి నా మట్టి అయితే ఇట్లా గుల్ల గుల్లగా చాలా బాగుంటుందండి. ఇట్లా ఉంటే మంచిగా మంచిగా మొక్కలు చాలా హెల్తీగా మంచిగా గ్రోత్ అవుతాయి. కాబట్టి నేనైతే నా మట్టి ఎప్పుడు ఇట్లా లూజ్గా ఉంటుందండి. నేను మొన్న కలిపినప్పుడు కొంచెం వర్మీ కంపోస్ట్ కూడా కలిపి పెట్టిన కాబట్టి నా మట్టి చాలా లూజ్గా బాగుందండి. ఇట్లా ఇట్లా ఉంటే మంచిగా ఉంటుంది. ఇది మంచిగా మిక్సీ చేసుకున్నాం కదా, మంచిగా కలిసిపోయిందండి ఇది. దీన్ని మనము వీటిలాగా పెట్టుకుందాం. ఇదిగోండి, ఇవన్నీ పాత గంపలే అండి. ఇవి నేను 4 ఇయర్స్ గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు పెట్టినాయండి. నేను ఇట్లా మంచిగా పెద్ద హోల్స్ అయితే 4 పెట్టుకున్నా ఈ గంపకి. 4 హోల్స్ అయితే సరిపోతాయండి. మనం మళ్ళీ మట్టి ఇట్లా నింపేటప్పుడు ఈ డ్రైన్ హోల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవో చూసుకొని నింపుకుంటే మంచిగా వాటర్ అనేది ఎక్స్ట్రా ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోతుంది కదా, మొక్కలు మంచిగా ఎదుగుతాయండి. నేనైతే ఈ గంపకి 4 అయితే చేసుకున్నా. మనకు మట్టి హోల్స్లలో నుంచి పోకుండా నేను ఇట్లా రాళ్ళు పెట్టి అయితే కవర్ చేస్తాను అండి.
మనం వర్షం పడ్డప్పుడు కానీ నీళ్ళు ఎక్స్ట్రా అయినప్పుడు మట్టి జారకుండా మంచిగా ఇవే వాటర్ మాత్రమే పోతాయి అన్నమాట. అందుకోసమనే నేను ఇట్లా పెంకులు అయితే పెట్టుకుంటానండి. ఇట్లా పెట్టుకొని మెల్లగా నెమ్మదిగా వీటిని కప్పేసుకుందాం. ఎందుకంటే మనం ఒకేసారి వేసినప్పుడు అవి కదిలిపోతే మళ్ళీ హోల్స్ నుంచి మట్టి అంతా బయటకు వస్తుందండి. అందుకోసమనే నేను ఇట్లా పెట్టుకుంటాను అనమాట. తర్వాత మన మట్టి ఎంత లూజ్ లూజ్గా ఉంటే మొక్కలు అంత బలంగా హెల్తీగా పెరుగుతాయండి. ఎందుకంటే మంచిగా అవి వేర్లు అనేటివి మంచిగా స్మూత్గా వెళ్ళిపోతాయి అన్నమాట. గట్టిగా మట్టి ఉందనుకోండి అవి మంచిగా రూట్స్ అనేటివి లోపలికి వెళ్ళక హెల్తీగా పెరగవు మొక్కలు. నేనైతే ఇంత ఇంత నింపి పెట్టుకుంటా అండి. మళ్ళీ మనం అప్పుడప్పుడు ఎరువులు ఇస్తుంటాం కదా, మళ్ళీ పైదాకా వచ్చేస్తుంది అనమాట. ఇంత నింపుకుంటే సరిపోతుందండి. దీంట్లో నేను బీరకాయలన్నా కాకరకాయలన్నా పెట్టుకుందామని అనుకుంటున్నాను అండి. నేనైతే మొన్న నారు తెచ్చి పెట్టుకున్నాను కదా, ఇవన్నీ చాలా హెల్తీగా అయితే వచ్చినాయండి. నా దగ్గర కాకరకాయలు అయితే లేవు కాబట్టి ఇవి కాకరకాయ విత్తనాలు అయితే వేసుకుందామండి. ఒకటైతే ఇదిగోండి, నేను గులాబీ మొక్కలు నాటుకోవడానికి ఈ సైజు బకెట్ తీసుకున్నాను అండి. మన గులాబీ మొక్కలు చిన్నగానే ఉంటాయి కదా, కాబట్టి ఈ సైజు బకెట్ అయితే సరిపోతుందండి. ఈ సైజు బకెట్లో నేనైతే ఇగో 3 హోల్స్ అయితే చేసుకున్నా. వీటిలలో రాళ్ళు పెట్టుకొని మట్టిని నింపుకుందామండి. మనం పెద్ద పెద్ద కూరగాయలు అవి వేసుకున్నప్పుడు పెద్ద కంటైనర్లో వేసుకోవాలండి. ఈ గులాబీ మొక్కలే కదా, ఈ సైజు బకెట్ అయితే సరిపోతుందండి. మనం ఎక్కువ పెద్దది తీసుకోవాల్సిన అవసరం ఉండదు, మంచిగా వస్తాయి, సరిపోతుందండి. మనం మళ్ళీ మొక్క పెట్టుకున్న తర్వాత ఇంత నింపుకుంటే సరిపోతుందండి. మళ్ళీ మనం మొక్క పెట్టుకున్న తర్వాత మళ్ళీ మనము ఇట్లాంటి ఎరువులు ఇస్తుంటాం కదా, అప్పుడు పైదాకా వచ్చేస్తుంది. వాటర్ పోసినప్పుడు ఇదంతా బయటకి పడుతుంటుందండి మట్టి. అందుకోసమని మనం ఎంత కావాల్సిందో అంతే మాత్రమే నింపుకోవాలండి. ఇంత మట్టి నింపుకుంటే సరిపోతుందండి. నేను ఒకటైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగోండి, ఈ గులాబీ మొక్కలు పెట్టుకోవడానికి మట్టిని అయితే మంచిగా ఎరువులతో కలుపుకొని నింపి పెట్టుకున్నా అండి. ఈరోజైతే మన పాత మొక్కలు ఉన్నాయి కదండి పసుపు, అవి నేను పెట్టినప్పుడు ఎరువు వేసిన అంటే మళ్ళీ వేయలేదండి. ఈరోజైతే ఆ పసుపు మొక్కలకు కూడా కొంచెం ఎరువు వేసుకుందామండి. వాటికి ఎరువు వేసుకుందాం. రేపు గులాబీ మొక్కలు అయితే రేపు నాటుతానండి. ఈరోజు మట్టిని ఇట్లనే వదిలేసి పాత మొక్కలకైతే ఎరువు వేసుకుందామండి.
ఇది కరివేపాకు మొక్క. ఈ చలికాలం కదా, మంచిగా ఎదగట్లేదు మొక్కలన్నీ, అన్ని ఆకులన్నీ ఫ్రెష్గా రావట్లేదు, మచ్చలు వస్తున్నాయి. అందుకోసమని దీన్ని మంచిగా ప్రూనింగ్ అయితే చేసిన అండి. ఇంగో ప్రూనింగ్ చేసిన తర్వాత మంచిగా చిగుళ్ళు అయితే మంచిగా లేతగా మంచిగా స్టార్ట్ అయినాయి. ఇలాంటి టైంలో మనం కొంచెం గుప్పెడంత కంపోస్ట్ ఇస్తే మంచిగా చిగుళ్ళు వచ్చి ఆకులు ఫ్రెష్గా వస్తాయండి. ఇదిగో వర్మీ కంపోస్ట్ అండి. నేను ఒక 2 గుప్పిళ్ళంత అయితే ఇస్తున్నా, మంచిగా ఉంటుంది అనమాట. ఇట్లా వస్తే ఇగో కింది నుంచి వేర్ల నుంచి చూడండి చిన్న మొలకలు వస్తున్నాయి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఇది స్మెల్. ఇవైతే పసుపు మొక్కలు అండి. ఇవి నేను చాలా ఒక 10 టబ్బులలో అయితే పసుపు వేసుకున్నాను. ఇదిగో ఇక్కడ చూడండి, ఇవి బలం ఎక్కువ లేకపోయేసరికి మంచిగా ఎదగలేవండి. ఇగో సైజు చూడు ఎంత ఉన్నాయి చూడండి. నేను అప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్న మట్టి అయితే నింపి పెట్టుకున్నా అండి. ఇది అది ఇవి దుంపలు పెట్టుకునేటప్పుడే మళ్ళీ కంపోస్ట్ ఇచ్చిన తప్ప మళ్ళీ ఇవ్వలేదండి అప్పటి నుంచి. అందుకోసమని ఇవి దుంప సైజులు అయితే పెరిగినట్టు లేదు. ఇంగో చిన్నగా ఉన్నాయి కాబట్టి ఇంత చిన్న ఉంటే అంటే దుంప కూడా మరీ తక్కువ చిన్నగా సైజులో అయితే వస్తాయి. ఇంకా మనం హార్వెస్ట్ చేసుకోవడానికి టైం ఉంది కదా, మనం ఫిబ్రవరి మార్చిలో మనం హార్వెస్టింగ్ చేసుకుంటాం కాబట్టి ఆ లోపు కొంచెం దుంప సైజు పెరుగుతుంది అని చెప్పి నేను మంచిగా కొంచెం మట్టి అయితే కదిలించి కంపోస్ట్ అయితే ఇస్తున్నాండి. ఇదిగో ఇక్కడ చూడండి, ఇగో ఇది బలం ఎక్కువ ఉంది, మంచిగా ఇందులో కంపోస్ట్ మంచిగా ఎక్కువ ఉన్నది అయితే హైట్ పెరిగిందండి. ఇగో దుంపలు కూడా మంచిగా కనిపిస్తున్నాయి. ఇదిగో చూడండి, మీకు కనిపిస్తుండొచ్చు. ఇగో ఇదిగో దుంప సైజు మంచిగా ఉన్న వాటిలలో బలం ఎక్కువ ఉన్న టబ్బులలో అయితే దుంప సైజు మంచిగా పెరుగుతుందండి. ఇదిగో ఇది చిన్న ఉంది అనమాట, వీటిలో కూడా తక్కువ ఉంది. అందుకోసమనే నేను ఇవి కొంచెం మట్టి కదిలించి కంపోస్ట్ ఇస్తే ఈ 2-3 మంత్స్ వరకల్లా కొంచెం దుంప సైజు పెరుగుతుందని నేను వీటికి కూడా కొంచెం కంపోస్ట్ వేస్తున్నానండి. ఇదిగో చిన్న ఉన్నాయండి ఇవి, హైట్ ఎక్కువ పెరగలేదంటే మనకి ఇక్కడే తెలిసిపోతుంది. ఎందుకంటే ఇవి సైజు ఎక్కువ బలంగా అయితే లేవు, ఎందుకంటే వీటికి ఎరువులు అనేటివి సరిపోలేదు అనమాట. ఇదిగోండి సపోటా చెట్టు అండి. ఇగో అన్ని మంచిగా పిందెలు అయితే మంచిగా స్టార్ట్ అయినాయండి. ఇగో పిందెలు వస్తున్నాయి, మంచిగా ఉన్నాయి. ఇదిగో సపోటాలు కూడా రెడీ అవుతున్నాయి అన్నమాట. ఇలాంటి టైంలో మనం మంచిగా ఇట్లా మట్టిని కదిలించుకొని, ఇక్కడ చూపెట్టే ఇట్లా మంచిగా మట్టిని మనము కదిలించుకొని మంచిగా ఎరువులు కంపోస్ట్ ఇస్తే మంచిగా కాయల సైజు పెద్దగా అవుతాయండి. అయ్యో చిన్న చిన్న వేర్లన్నీ బయటకు వచ్చేస్తాయండి మనం కదిలించినప్పుడు. అవి ఏం కాదు, మళ్ళీ ఏనుకుంటాయి, మనం కంపోస్ట్లు ఇస్తాం కదా అట్లా. ఇట్లా మనం మంచిగా ఎరువు అది ఇస్తే కాయల సైజు మంచిగా పెద్దగా అవుతాయండి. ఒక్కొక్క గుప్పెడు ఇస్తే సరిపోతాయి. నేను ఇక్కడ చూడండి, చామంతి పూలు ఎంత బాగా పూసాయండి. ఇదిగో చాలా బాగా మంచిగా పూసినాయండి. ఇదిగో మొగ్గలు కూడా ఫుల్ ఉన్నాయి చెట్టుకి. మనం ఇలాంటి టైంలో మంచిగా ఎరువులు ఇస్తే మంచిగా పువ్వులు అయితే ఇంకా ఎక్కువ చాలా బాగా పూస్తాయండి. ఇప్పుడు కూడా చెట్టు నిండా ఉన్నాయండి. ఇదిగో ఇక్కడ చూడండి, చెట్టు మీదనే ఎండిపోతున్నాయండి. నేను అవసరమైన అన్ని మాత్రమే కోస్తున్నాను. ఇదిగో చాలా వరకు ఎండిపోతున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. ఇదిగో చాలా బాగున్నాయి. దీనికి కూడా కొంచెం ఎరువు అయితే ఇస్తానండి. ఇదిగోండి, ఇట్లా మట్టిని మనము 2 ఇంచుల వరకు మంచిగా ఇట్లా కదిలిచ్చినాం అనుకోండి, మంచిగా మనం వేసే ఎరువు మంచిగా వేర్లకి వెళ్తుంది అనమాట. మనము మట్టిలో నీళ్ళు పోస్తాం కదా, రోజు చెట్లకి నీళ్ళు పోసినప్పుడు, వర్షం పడ్డప్పుడు మట్టి అనేది చాలా గట్టిగా తయారవుతుంది అనమాట. మనం వేసే ఎరువులు అనేటివి వేర్ల దాకా అందక పువ్వులు కానీ మంచిగా కూరగాయల చెట్లకు కానీ మంచిగా వేర్ల దాకా బలం అందక చెట్లు కూరగాయలు కూడా సరిగ్గా రావు, పువ్వులు కూడా చాలా మంచిగా పూయవన్నమాట. అందుకోసమనే 2 ఇంచుల వరకు ఇట్లా మంచిగా మట్టిని కదిలించుకొని ఎరువు వేసుకుంటే మంచిగా కాయలు కానీ ఇట్లా పువ్వులు మంచి సైజులో అయితే పూస్తాయండి. అందుకే ఇట్లా మనం మట్టిని అయితే ఎరువులు వేసేటప్పుడు ఇట్లా కదిలించుకుంటూ ఉండాలి. అట్లా కాకుండా కానీ వారానికి ఒకసారైనా మనం మట్టిని ఇట్లా కదిలిస్తూ ఉండాలి. అప్పుడు వేర్లు అనేటి మంచిగా బలంగా లోపలికి చొచ్చుకుపోయి చెట్టు మంచిగా ఎదుగుతుందండి. ఇగో దొండ మొక్కలు అయితే నాటుకుంటున్నానండి. ఇంతకుముందు దొండ తీగ నాటుకుంటే సరిగ్గా హెల్తీగా పెరగలేదండి. ఇది నా గార్డెన్లోదే, ముందు గార్డెన్లో పెట్టుకున్నప్పుడు ఎదగలేదు. దీన్ని ఒక చిన్న దాంట్లో అయితే మంచిగా ఇట్లా ఎదిగేటట్టు అయితే చిన్న దాంట్లో పెట్టుకున్నా. ఇప్పుడు దాని నుంచి తీసి ఇగో పెద్ద దాంట్లో అయితే పెట్టుకుంటున్నా అండి. ఇంతకుముందు చిన్న బకెట్లో పెడితే నాకు మంచిగా రాలేదండి, ఇది సరిపోలేదన్నమాట. సరిపోక కాయలు కూడా రాలేవు. చిన్నగా ఉన్నప్పుడే ఇట్లా పురుగు పట్టేసి మంచిగా లేకుండే అనమాట. అందుకోసమని ఇప్పుడు నాటుకుంటున్నానండి. ఇదిగో చిన్న బకెట్లలో ఇట్లాంటి దొండపాదులు పెద్ద పెద్ద తీగ జాతికి సంబంధించినవి ఉంటాయి కదా, జర పెద్ద లోతు వాటిలలో నాటుకుంటే సైజు మంచిగా వస్తాయండి. ఇదిగో దొండ దుంప చూడండి ఎంత పెద్దగా ఉంది. ఒకసారి నేను అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినండి. వెళ్ళినప్పుడు నేను అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నా. కానీ ఇది బకెట్లో పెట్టా అనమాట. అప్పుడు బకెట్లో పెట్టినప్పుడు మంచిగా గ్రోతింగ్ అనేది అంత మంచిగా రాలేదు. అందుకోసమనే అప్పటి నుండి వదిలేసా. ఇదిగో ఇప్పుడైతే ఫ్రెష్గా మంచిగా స్టార్ట్ అయిందండి.
ఇప్పుడు మరి ఎంత పెద్ద దాంట్లో పెట్టుకున్నా కాబట్టి మంచిగా కాయలు అయితే వస్తాయని అనుకుంటున్నా అండి. ఇదిగో చాలా హెల్తీగా ఉంది. పెద్దది ఇది హాఫ్ డ్రమ్ బకెట్ అండి. ఇది హాఫ్ డ్రమ్లో అయితే పెట్టుకున్నాను అనమాట. ఇదిగో అండి దొండతీగ. ఈరోజు అయితే దొండతీగ కూడా నాటుకున్నా అండి. ఇది మళ్ళీ తీసి పక్కకు పెట్టే అయితే మళ్ళీ పాడవుతుందేమో అని చెప్పేసి నేనైతే ఇప్పుడే నాటేస్తున్నా అండి. ఇది మనము చెట్టు అనేది మనము ఒక కుండీలోంచి మళ్ళీ మరి ఒక కుండీలోకి మార్చుకున్నప్పుడు చెట్లు కూడా డిస్టర్బెన్స్ అవుతాయండి. కాబట్టి మనము వెంటనే వీటిని నీళ్ళు పోసి, నీళ్ళు మంచిగా నాటుకున్న వెంటనే నీళ్ళు పోయాలండి వీటికి. ఇదిగో అన్ని పాత మొక్కలకైతే ఎరువునైతే మొత్తం మన గార్డెన్లో ఉన్న మొక్కలు పాతవి ఉన్నాయి కదండి, పసుపుకి అవన్నిటికి నేనైతే అన్నిటికైతే ఎరువు వేసుకున్నానండి ఈరోజు. ఇవన్నీ వేసుకున్నానండి. ఇదిగో మా గోరింటాకు ఇవన్నీ చెట్లకైతే ఈరోజు అయితే ఎరువులు అన్ని పాత మొక్కలకైతే ఎరువులు అయితే మట్టి కదిలించి వేసుకున్నానండి. ఈ వీడియో అయితే ఇంతే అండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. అంతే అండి, బాయ్.